అందరికీ నమస్తే అండి. సో పోలింగ్ అప్డేట్స్ చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా మధ్యాహ్నం 1 గంట సమయానికి 40.26% నమోదైంది. ఎక్కువగా కడప జిల్లాలో పోలింగ్ బాగా ఉంది. అందులో పులివెందుల నియోజకవర్గంలో దాదాపుగా 49.5% పోలింగ్ నమోదైంది. సో రాష్ట్ర వ్యాప్తంగా ఉదయగిరి నియోజకవర్గంలో హైయెస్ట్ పోలింగ్ 52.5%. అలాగే కొండపి కాన్స్టిట్యున్సీలో కూడా ఆల్మోస్ట్ 52% పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది. మిగిలిన చాలా వరకు 40%కి పైగా చాలా నియోజకవర్గాల్లో ఉంది. కళ్యాణదుర్గంలో బాగా తక్కువ ఉంది, 27.27% పోలింగ్ నమోదైంది కళ్యాణదుర్గం నియోజకవర్గం. అలాగే తిరుపతి నియోజకవర్గం కూడా దాదాపుగా 30% పోలింగ్ నమోదైంది. సో ఓవరాల్గా చూసుకుంటే పోలింగ్ పర్సంటేజ్ మధ్యాహ్నం వరకు కాస్త పర్వాలేదు. మేబీ 3 గంటలకల్లా 57% పోలింగ్ రావచ్చు, 57-58%. 5 గంటలు లేదా 6 గంటల నాటికి 75%కి పైగా పోలింగ్ రావచ్చు. ముగిసే సమయానికి అది 80% పైగా ఉంటుంది అనేది ఒక అంచనా. సో చూద్దాం ఏం జరుగుద్దో, ఇదంతా అంచనా మాత్రమే. సో ఇప్పుడున్న పోలింగ్ పర్సంటేజ్ ప్రకారం ట్రెండ్స్ అనేవి చెప్పే పరిస్థితుల్లో లేవు. అయితే ఒకటి మాత్రం నిజం, రూరల్ ఏరియాలో వాలంటీర్లు యాక్టివ్గా చురుగ్గా పనిచేస్తున్నారు. వాలంటీర్లు మహిళల్ని, సంక్షేమ పథకాల లబ్ధిదారుల్ని భయపెట్టి, ఇళ్ళకొచ్చి భయపెట్టి మరీ ఓటింగ్ వేయిస్తున్నారు. మీరు రండి, మీరు ఓటు వేయకపోతే మీకు సంక్షేమ పథకాలు రావు, జగన్మోహన్ రెడ్డి గారే గెలుస్తున్నారు, రాష్ట్రం మొత్తం అలా ఉంది ఇలా ఉందని చెప్పి ఒక రకంగా అంటే వైసీపీ పోల్ మేనేజ్మెంట్లో విపరీతంగా కష్టపడుతున్నారు. అసలు టీడీపీ వాళ్ళు అక్కడక్కడ ఇంక రిలాక్స్ అయ్యారు, గెలిచేస్తున్నాంలే గవర్నమెంట్ వచ్చేస్తుందిలే అని రిలాక్స్ అయ్యారు. కానీ వైసీపీ వాళ్ళు మాత్రం వదలట్లా. ఆల్మోస్ట్ చాలా నియోజకవర్గాల్లో వైసీపీ వాళ్ళ ఓట్లే కనిపిస్తున్నాయి, వైసీపీ వాళ్ళు వేయించిన ఓట్లే కనిపిస్తున్నాయి. ఎందుకంటే అక్కడ లైన్లో మహిళలు వాళ్ళు వీళ్ళు ఎక్కువ ఉన్నారు. యాక్చువల్లీ అర్బన్ ఏరియాలో పోలింగ్ కాస్త తక్కువ ఉంది. సో ప్రస్తుతానికైతే ట్రెండ్స్ మనం అంచనా వేయలేము. సో ఎగ్జిట్ పోల్స్ నేనైతే సాయంత్రం 6 తర్వాత ఎలా ఉందనేది ఒక అంచనాకు వచ్చి చెప్పగలను. సాయంత్రం 6 తర్వాత పోలింగ్ పూర్తిగా ముగిసిన తర్వాత కంప్లీట్గా చెప్పగలను. అయితే కడప జిల్లాలో అనూహ్యంగా ఎందుకు ఇంత పోలింగ్ పర్సంటేజ్ నమోదైంది? ఏమైనా వైఎస్ వివేకానంద రెడ్డి గారి కేసు ఎఫెక్ట్ ఉందా? షర్మిల గారి మీద ఏమైనా సింపతి ఉందా? సునీత గారి మీద ఏమైనా సింపతి ఉందా? వైఎస్ ఫ్యామిలీ ఓట్లు ఏమైనా చీలిపోయినాయా? ఇలా రకరకాల అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కడపలో మేబీ అసెంబ్లీలు వైసీపీకి వేసుకొని ఎంపీ వరకు క్రాస్ ఓటింగ్ షర్మిల గారికి వేస్తున్నారనే టాక్ కూడా వస్తుంది కడప పార్లమెంట్ పరిధిలో. సో ఓవరాల్గా చూసుకుంటే ప్రస్తుతానికి ఉన్న అప్డేట్ అయితే ఇది. మొత్తం మీద అక్కడక్కడ చెదురుమదురు ఘటనలు ఎక్కువగా ఉన్న, అంటే చెదురుమదురే ఉంది. తలలు దర్శి నియోజకవర్గంలో తలలు పగలగొట్టుకున్నారు, కత్తులు తీసుకొచ్చి బెదిరిస్తున్నారంట. అలాగే మాచర్ల నియోజకవర్గంలో దాదాపుగా ఒక 20కి పైగా పోలింగ్ బూతుల్లో మాచర్ల నియోజకవర్గంలో ప్రశాంతమైన పోలింగ్ జరగట్లా, కొట్టుకుంటున్నారు.
అలాగే బాపట్ల నియోజకవర్గంలో ఒక 3-4 గ్రామాల్లో విపరీతమైన బీభత్సమైన వాతావరణం జరుగుతుంది. అలాగే ఇప్పుడే చీరాల నియోజకవర్గంలో ఒక గొడవ జరిగింది. సో రాష్ట్ర వ్యాప్తంగా తాడిపత్రి, అలాగే పల్నాడు, నరసరావుపేట, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా ఒక 18 నియోజకవర్గాల్లో విపరీతంగా గొడవలు జరుగుతున్నాయి. ఏ క్షణం ఏం జరుగుద్దో కూడా తెలియట్లేదు. మరి అంటే ఇవి సమస్యాత్మక నియోజకవర్గాలని తెలుసు, అక్కడ వెబ్కాస్టింగ్ లైవ్లో ఉందని తెలుసు, అయినా సరే ఇలా రెచ్చిపోతున్నారంటే మరి రాజకీయ పార్టీలు ఏమనుకుంటున్నాయో, శ్రేణులు ఏం ఆలోచిస్తున్నాయో చూడాలి. సో ప్రస్తుతానికి ఉన్న పోలింగ్ ట్రెండ్స్ అయితే ఇలా ఉన్నాయి. ఈ గొడవలు ఇదంతా పక్కన పెడితే మేబీ మధ్యాహ్నం 3 తర్వాత యూత్ వాటర్లు ఎక్కువగా కుర్రాళ్ళు ఓటింగ్కి వెళ్ళే అవకాశం ఉంది. సో 3 నుంచి సాయంత్రం 6 వరకే ఎక్కువ పోలింగ్ పర్సంటేజ్, ఎక్కువ మంది ఓట్లు వేస్తారు. అప్పుడే పోలింగ్ ప్రక్రియ కూడా స్పీడ్గా సాగుద్ది. సో మనం మళ్ళీ మధ్యాహ్నం 1 గంట అప్డేట్ ఇచ్చాను కాబట్టి నేను మళ్ళీ 3 గంటల అప్డేట్ ఒకటి, మళ్ళీ సాయంత్రం ఫైనల్ అప్డేట్ ఒకటి ఇస్తానన్నమాట. Thank you.